Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే మళ్ళీ కూడా రొటీనేనండి. రోజు మనం ఏం చేస్తాం ఏంటి అనేది అన్నీ కూడా రొటీన్ వీడియోస్ ఉంటాయి. ఈరోజైతే మనము మునగాకు కోసం అయితే వెళ్తున్నాము. మునగాకు చాలా ఆరోగ్యానికి మంచిది కదా. మనం పల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ మునగాకు అయితే కోసుకుని వద్దాం. అలాగే బట్టలు ఉన్నాయి, ఐరన్కి ఇవ్వాలా. బట్టలు ఐరన్కి ఇద్దామని చెప్పేసి బట్టలు కూడా తీసుకున్నాం. బట్టలు ఐరన్కి ఇచ్చేసి మనం మునగాకు అయితే కోసుకుని వచ్చేద్దాం. ఈరోజు అన్నీ చేసేద్దాం మునగాకుతో ఒకే రోజు. మునగాకు ఫ్రై, మునగాకు కూర అన్నీ. సరే వెళ్దాం పదండి.
ఐరన్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక బట్టలు అయితే మనం ఇక్కడ ఇచ్చేసి మనం ఇక పల్లె దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ బట్టలు అయితే ఇస్తున్నాము లోపల. ఒక్కో అంటే మేము మామూలుగా ఇచ్చే చోట లేరు, అందుకనేసి ఇక్కడ కొత్తగా పెట్టారు. అక్కడైతే ఇచ్చాము హిందీ వాళ్ళు. వాళ్ళ దగ్గర అయితే ఇచ్చేసి మరి మనం మునగాకు కోసుకోవడానికి పల్లెకైతే వెళ్ళిపోతున్నాము. పల్లె దగ్గరికి అయితే వచ్చేసాము. పల్లె దగ్గరికి వస్తే ఇక్కడ కుక్క పిల్ల చూడండి, మా వెనకంటే వస్తూ ఉంది. కొత్తది కుక్క పిల్ల, ఇంతవరకు చూడలేదు మేము. మాతో పాటు వస్తుంది. తోక ఊపుకుంటా చూడండి. కుక్కలకు నిజంగానే చాలా విశ్వాసం ఉంటుంది. ఇంకా పల్లెకాడికి అయితే వచ్చేసినాము, పోతున్నాము. మునగాకైతే కోసుకొని వద్దామని చెప్పేసి ఎస్ మునగాకైతే కోసుకుందాము. ఇక్కడ చెట్టు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే అనమాట చెట్టు.
కైల్లో ఇంక ఎట్లా ఉంటుంది, దారి లేదు, ఇట్లే పోతున్నాం మడికైల్లో. ఏం చేసేది, ఏం చేయలేము. ఆడుంది చెట్టు, నాకు కనిపిస్తుంది కదా ఎదురుగా, ఆ చెట్టే. మునగాకు కోసం మా వేట. అదే మా ఇల్లు, దాని ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు. బాగుండదా బా ఇది, మంచిదేనా యాక?
ఏందే నేనే రెండు
ఇదేనమాట మునగాకు చెట్టు చూడండి. పైన భలే ఉంది వా, పైన బాగుంది. కంటిది అలాగా
ఎందుకు మన కట్టే
ఆ కొమ్మ ఒక కొమ్మ ఉంచుకుంటే సరిపోయింది.
యాకమ్మ అమ్మ అది ఆ రోజు వంచితే అంగనే సుజాత
దాడుండేది చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. అంటే ఎటువంటి మందులు లేదు, ఆర్గానిక్ లాగా మందులు కొట్టేసి అంతా. అంటే మనకు అమ్మేది కూడా ఎట్లా అంటే హైబ్రిడ్ ఆకు పెరుక్కొని వస్తూ ఉంటారు మార్కెట్లోకి, అంతా హైబ్రిడ్ ఆకు వస్తూ ఉంటుంది. ఇది నాటాకు, రాలిపోతుంది. ఇది పీక్కొని వచ్చి మనం అమ్మాలన్నా కూడా సాయంత్రానికి రాలిపోతుంది అనమాట. కాబట్టి ఇది వర్కౌట్ కాదు, కాబట్టి హైబ్రిడ్ అమ్ముతారు. మనకి ఇదైతే ఆర్గానిక్, మనకు పల్లిలో దొరికేది. ఎంత బాగుందో చూడండి, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది ఆకు. ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు మునగాకు, బెనిఫిట్స్ చాలా ఉన్నాయంటారు. మనం కోసుకొని పోయేసి ఈరోజైతే ఫ్రై, మునగాకుతో బోండాలు అన్నీ పులుసు, మునగాకు పులుసు అన్నీ చేసుకోవచ్చు. ఒకే రోజు కాదులేండి, ఒకటి రెండు రెండు మూడు రోజులు చేసుకొని తిందాము. కోయటమా కొమ్మ ఉంచాలి కదా. అదే
బాగా పోయి తిరిగిపోతాయా?
ఇదంతా కూడా అంత చూడండి, చాలా బాగుంటుంది. టెంకాయ చెట్లు ఉన్నాయి. అదే మా ఇల్లు. దీని ఎదురుగా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి బాగా, అదే మా ఇల్లు. పల్లెలో ఇల్లు. మా చెట్టు కూడా ఉంది, కానీ పురుగులు ఉన్నాయి దానికి, అందుకని మా చెట్లో కొయ్యలేదు మేము.
ఈ కొమ్మ ఉంటుంది.
పక్కన చెట్లకు వచ్చినాం, కొమ్మ అందుకోవాలి. ఇవంతా కూడా నేను చిన్నప్పుడు ఆడుకున్న ప్లేసులు, ఇవంతా నేను తిరిగిన ప్లేసులు. మళ్ళీ కూడా బాల్యం అనేది తిరిగి రాదు. చిన్నప్పుడు నిజంగానే చిన్నప్పుడే చూడండి ఎన్ని బాధలు, బాధ్యతలు, ఫ్యామిలీ కష్టాలు, అప్పులు, ఎన్ని బాధలు చూడండి. చిన్నప్పుడైతే ఏ బాధ లేకుండా తినేసి ఆడుకుంటూ ఉండేది. ఇప్పుడు చూడండి ఎన్ని కష్టాలు, తప్పదు. ఇదంతా కూడా నేను ఆడుకుంటా ఉన్న ప్లేస్ ఇదంతా కూడా. ఇది ఇంకో ఇల్లు, మా పాతిల్లు ఇదంతా చూడండి. అంతే, తప్పదు, అన్నీ మారిపోతూ ఉంటాయి. మనం అట్లే ఉండాలంటే ఎట్లా. ఇదంతా కూడా చింతమాన్ల కింద బాగా ఆడుకుంటూ ఉన్నాం మేము ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడు. ఏం చేద్దాం, ఏం చేయలేం, మళ్ళీ ఆ రోజులు రావు.
ఇక అక్కడి నుంచి వస్తా వస్తా మళ్ళీ కూడా సూపర్ మార్కెట్కి వచ్చాము. ఇంకా శనగపిండి కావాలి కదా బోండాలు చేసుకోవాలంటేనే శనగపిండి తీసుకుందామని చెప్పి వచ్చాం. మరి శనగపిండి అంటే ఒక్కదానికి వస్తే ఎన్ని వస్తువులు చూడండి. నిజంగానే మా ఆవిడ ఎప్పుడు వచ్చినా కానీ సూపర్ మార్కెట్కి అంత తొందరగా బయట రాదనమాట, బుద్ధి పుట్టదు. అంటే అయిపోదాము ఏదో ఒకటి తీసుకొని, ఒకదానికి వచ్చాం కదా ఒకటి తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అనిపించదు అనమాట. ఒకటికొకటి ఒకటికొకటి. ఈ సూపర్ మార్కెట్లు కూడా ఎట్లా అంటే అట్రాక్ట్ చేసే విధంగా ఉంటాయి. మనకు అవసరమైనట్టు, ఇంటికి అవసరమైనట్టు చివరిలో ఉంటాయి. మనకు పనికిరానివన్నీ కూడా ముందు నుంచి ఉంటాయన్నమాట. వాటన్నిటిని కూడా చూస్తూ మనము మన సరుకులు లాస్ట్లో ఉంటాయి కదా, వాటిని కొనేదానికి మనం లాస్ట్కి వెళ్ళినప్పటికే వీటిలో ఏదో ఒకటి కొంటాం ఖచ్చితంగా. అది చూడండి, ఒకదానికి వచ్చి ఒకటి కొనటం అట్లా ఉంటుందన్నమాట సూపర్ మార్కెట్ స్ట్రాటజీ అదే. మళ్ళీ ముందర ఏం చేస్తారంటే చిన్నపిల్లలు తినేటివి పెడతారు. అంటే పిల్లలు వస్తానే పిల్లలకు అట్రాక్ట్ అవ్వాలి కదా కౌంటర్ దగ్గరికి వచ్చినప్పుడు, అట్లా ఉంటుంది అనమాట సూపర్ మార్కెట్. చూడండి, మనకు కావాల్సిన వస్తువులు చివరిలో ఉన్నాయి. ఆ చివరిలో వెళ్ళే మధ్యలో ఇవన్నీ కూడా చూసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా మావిడ అది తీసుకోవాలి ఇది తీసుకోవాలా అని చెప్పేసి టైం వేస్ట్ చేస్తుంది.
ఒక వస్తువు తీసుకునే దానికి వచ్చి 5 వస్తువులు అయిపోతాయి, అట్లా ఉంటుందన్నమాట. ఇక 300 అయిపోయింది బిల్లు ఈ సూపర్ మార్కెట్లో. ఇక అక్కడ నూనె దొరకలేదు, నూనె దొరకలేదని చెప్పేసి మళ్ళీ కూడా వెళ్ళింది, ఇంకో షాప్కి వెళ్ళింది. నా వెనకాల కనిపిస్తాను చూడండి ఆ షాపు, ఆ షాప్కి వెళ్ళింది.
అక్కడ ఏంటో లేవంట, ఇంకో షాప్కి వెళ్ళింది. బా ఈ భలే తలనొప్పి, వెయిట్ చేయాలంటే భలే తలకాయ నొప్పి. ఎంతసేపు అవుతాను చూడండి. అప్పటి నుంచి కంటిన్యూస్గా కొంటానే ఉండదు. ఇప్పటికి 270 ఏమో అయింది బిల్లు. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కోసం వెళ్ళింది. ఆయిల్ ప్యాకెట్ ఒక 145 ఏమో, 145 150 ఒకటి, మొత్తం 500 అయిపోయాయి. ఇంకేంది 450 రూపాయలు ఇంకా అవుతుందన్నమాట. మళ్ళీ డబ్బులు ఖర్చు, ఏం చేద్దాం, ఏం చేయలేం, తినాలంటే తప్పదు, అన్నీ కొనాల్సిందే. ఇంటికి పోదామంటే ఇంకా ఆమె వస్తే ఇంటికి వెళ్ళాలి. ఆ షాప్లోకి వెళ్ళింది, ఇక్కడ వెనకాల కనిపిస్తుంది మీకు, ఆ షాప్లోకి అయితే వెళ్ళింది. వెనకాల ఆమె వస్తే బయలుదేరేది, ఇంటికైతే వెళ్ళిపోదాం. మళ్ళీ నేను స్కూల్ కాడికి వెళ్ళాలా, 4:30కి, 4:45కి వెళ్ళాలా. 5కి మా అబ్బాయి వస్తాడు, పెద్ద అబ్బాయి. ఆల్రెడీ చిన్న అబ్బాయి వచ్చేసి ఉంటాడు ఇంటికి, ఇంకా పెద్ద అబ్బాయి కోసం అయితే వెళ్ళాలా. 4:45కి అయితే వెళ్ళాలన్నమాట. 4:45కి వెళ్తే 5కి వస్తాడు, స్కూల్ 5కి వదులుతారు. 5 గంటలకు మనం పెద్ద అబ్బాయిని కూడా పిలుచుకొచ్చేస్తే అక్కడికి మనకు వర్క్ కంప్లీట్ అవుతుంది. మళ్ళీ నేను ఈ ఎడిటింగ్ ఇదంతా కూడా చేసుకోవాలి, వర్క్ చేసుకోవాలి, సరిపోవట్లేదు టైము. ఇంకా రాలేదు చూడండి, నేను మీతో మాట్లాడుతూనే ఉన్నాను, అయినా కానీ ఇంకా రాలేదు. వెనకాల చూస్తూ ఉంటాను నేను, ఆ పెద్ద ఆయన పోతున్నాడు కదా వెనకాల, అక్కడ అనమాట ఆ షాప్ కాడికి వెళ్ళింది, ఇంకా రాలేదు. వెయిట్ చేస్తూనే ఉండ, చూస్తూనే ఉండ, ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అంటే ఇంకా రాలేదు. ఒక వస్తువు కొనడానికి వెళ్తుంది, 10 వస్తువులు కొనుక్కొని వస్తుంది. ఏం చేద్దాం. వస్తుంది, వెనకాల వస్తుంది.
ఇక మనం సైలెంట్ అయిపోవాలి, ఇంకా మాట్లాడకూడదు మనము.
అయిపోయింది, కంప్లీట్ అయిందా? ఇంకా ఏమన్నా పెండింగ్ ఉందా?
బ్యాగ్
నేను ముందర ఉండదు చూడు, పోదామా?
రైట్.
ఈరోజు అయితే మా చిన్న అబ్బాయి కూడా వచ్చాడు, మా పెద్ద అబ్బాయిని దొరుకుని వచ్చాడు. దానికి ముగ్గురం వచ్చాము బండిలో. మా వాడిని అయితే తీసుకున్నాం. బొరుగులు కావాలంటే మసాలా బొరుగులు తీసుకున్నాము. మసాలా బొరుగులు తీసుకొని ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, వాడు స్కూల్ దగ్గర నుంచి రోడ్లోకి వచ్చేసాడు. ఏం కాదులే, కానీ అప్పుడే తింటున్నాడు వాడు బొరుగులు. నువ్వు తినలే లడ్డు? ఇంటికి పోయినాక
మీ స్కూల్ 3:30కి, మా స్కూల్ 5కి.
ఏందిరా ఏం చెప్తా ఉంటే
ఏంలా?
ఇంకేం, నువ్వు తినలే లడ్డు, తినే లడ్డు. ఓకే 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 సరే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోదాము. కొంచెం సౌండ్ ఇదిగా వస్తూ ఉంటుంది, ఇంటికైతే వెళ్దాం.
ఉల్లిపాయ పకోడా అని చెప్తే
లేదు, మునగాకు వస్తాను.
బోండాలు, ఆలు బోండా కూడా వేస్తున్నావా?
లేదు, కూర.
ఓకే, ఇవే ఈ బోండాలేనా? బోండాలు అయితే చేస్తున్నాము వేడివేడిగా సాయంత్రం స్నాక్స్ లాగా. ఉల్లిపాయ పకోడా వేస్తానని చెప్పింది, ఉల్లిపాయ పకోడా వేయలేదు,
క్యారీ
బోండాలు అయితే వేసుకుంటాను.
మా క్యారీ కడిగేసిన.
తినలేదంటివే.
క్యారీలో ఏమి ఎత్తుకోమన్నావా?
అన్నము.
వద్దన్నానా? ఆలు కర్రీ బోండాలు తినేద్దాం. కాళ్ళ ఇంకా ఏనా ఆల్రెడీ ఫస్ట్ ఇదేనా?
లేదా ఇలా.